మన డే గాడ్ వర్షిపింగ్ తో స్టార్ట్ అవుతే బాగుంటుందని నా ఒపీనియన్. అందుకే ఎవ్రీడే నేనైతే అందరి దేవుళ్ళనైతే ఆరాధిస్తూ ఉంటాను. మన లైఫ్ లో ఎంత నెగిటివిటీ జరిగినా గాడ్కి ఇచ్చే ప్రియారిటీ ఇస్తే అంత మంచి జరుగుతుందండి. రెగ్యులర్ గా ఎవ్రీడే అయితే నేను అందరి దేవుళ్ళని ప్రే చేస్తాను. కాకపోతే నాకు ఎప్పుడైనా ఇంకా బాగా లేకపోయినప్పుడైతే నేను అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్తాను అనమాట. చర్చ్కి వెళ్తాను, దర్గాకి వెళ్తాను, టెంపుల్స్కి వెళ్తాను, ఏది వదలకుండా అన్ని కవర్ అయితే చేస్తాను మ్యాక్సిమం. బుగాడీస్ పిచ్చి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇదిగో అండి నేనున్నాను. అసలు బుగాడీస్ కోసం ఎంతలా తిరిగానంటే షాపింగ్ చేసి చేసి అలసిపోయాను. అన్ని లొకేషన్లో చూసినా చాలా వరకు కలెక్షన్ అయితే దొరకట్లేదు. బుగాడీస్ దొరకకపోతే ఇంకా నేనేం చేసేదాన్ని, నోస్ పిన్స్ ఉంటాయి కదా, నోస్ పిన్స్ ఇంకొక two three to two three ఇయర్స్కి సైడ్స్కి అయితే పెట్టుకునేదాన్ని అనమాట. నా వీడియోస్లో ఫొటోస్లో అయితే చూడండి, ఎక్కువగా నోస్ పిన్స్ అయితే పెడతానమాట సైడ్ టాప్స్ లాగా. కాకపోతే ఇంకా బుగాడీస్ అయితే ఆన్లైన్లో కూడా ఎక్కువ కలెక్షన్ అయితే దొరకట్లేదు నాకు తెలిసిన వరకు. నేను ఎక్కువగా మేకప్స్ కూడా వెళ్తాను కదా, క్లయింట్స్ కూడా అడుగుతారు. ఈ మధ్య వింటేజ్ లుక్ అయితే చాలా ట్రెండింగ్ లో ఉంది, వాటికైతే ఖచ్చితంగా బుగాడీస్ అయితే పెట్టాలి. అమ్మవారి గెటప్ కి ఇంకా ఈ మధ్య బ్రైడ్స్ కి కూడా ఎక్కువగా ఇష్టం అనమాట బిగ్ డే కి బుగాడీస్ పెట్టుకోవాలని చెప్పేసి. ఇంక ఇలా అందరూ అడుగుతున్నారు బుగాడీస్ బుగాడీస్ అని. అసలు ముందుగా అయితే నాకు బుగాడీస్ అంటేనే తెలియకుండే, నేనేమనుకునేదాన్ని అంటే నోస్ పిన్సే పెడతారేమో ఇట్లా సైడ్ కి అని అనుకునేదాన్ని. తర్వాత తెలిసింది బుగాడీస్ అని ఒకటి ఉంటది, అది సైడ్స్ కి టాప్స్ లెక్క పెడతారు అని. షూట్ చేయించుకునేటప్పుడు అయితే బుగాడీస్ కోసం తిరగని తిరుగు అయితే లేదండి. అన్ని ప్లేస్ లో చూసినా దొరకలేదు. ఇంకా లాస్ట్ కి ఒక దగ్గర అయితే పట్టుకున్నాను, అదే అండి ఏఆర్ పర్ల్స్ అండ్ బీడ్స్ దగ్గర.